నా పేరు కె రామబ్రహ్మం అండి. నేను 2003 నుంచి 2010 వరకు చౌటుప్పల్లో ఉండడం జరిగింది. 2009లో చౌటుప్పల్లో 66 గజాల జాగా తీసుకోవడం జరిగింది. ఈ 66 గజాల జాగాలో రూమ్, రేకుల రూమ్ వేయడం జరిగినది. అది అప్పటి నుంచి 15 సంవత్సరాలు రెంట్కి ఇవ్వడం జరిగినది. సో అది నేను నల్గొండలో ఒక ఇల్లు కట్టడం వల్ల కొంచెం బయట కొంచెం అమౌంట్ తేవడం జరిగినది. కొద్దిగా అవి ఇవ్వడానికి గాను నాకు కొద్దిగా అమౌంట్ అవసరం పడినది. సో నాకు వాళ్ళకు టైం లైను నవంబర్లో ఇచ్చాను. సో అది ఆ అమౌంట్ ఇవ్వడం కోసం నేను చౌటుప్పల్లో ఉన్నటువంటి నా యొక్క 66 గజాల జాగాను అండ్ కన్స్ట్రక్షన్లో, I mean రేకుల రూమును అమ్మకానికి 2 సంవత్సరాల క్రితం అమ్మడానికి పర్ సేల్ పెట్టడం జరిగినది. అప్పటి నుంచి రియల్ ఎస్టేట్ దృష్ట్యా రియల్ ఎస్టేట్ లేకపోవడం వలన అమ్ముడు పోవడం జరగలేదు. అందుకు గాను నాకు ఉన్న ఈ టెన్షన్ ఫ్రీ కావడం కోసం నేను ఈ లాటరీ సిస్టమ్ ద్వారా దీన్ని చేయడం జరిగినది. 500 రూపాయల కూపన్ పెట్టి డ్రా సిస్టమ్ ద్వారా నేను చేయడం జరిగినది. ఈ డ్రాను నవంబర్ 2వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లోనూ నవంబర్ 2వ తారీఖు నేను డ్రా తీయగలను. ఎంతమంది అయినా కానీ అప్పటి వరకు ఎంతవరకు 2వ తారీఖు వరకు ఎంతమంది అయితే అంతతో నేను లాటరీ తీయగలను. దీంట్లో ఏ విధమైన మోసం కానీ అలాంటిది కానీ ఏమీ లేదు. నాకున్న బయట తెచ్చుకున్న వాటికి ఇవ్వడం కోసం నేను ఈ విధంగా చేయడం జరిగినది. ప్రజలను ఏ విధంగానూ మోసం చేయడం కానీ ఏ విధంగానూ చేయడం కానీ లేదు.